హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి మా బాబు గురించి అండి. అంటే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలా వద్దా, షేర్ చేసుకోవాలా వద్దా అనేది చాలాసార్లు ఆలోచించి ఆలోచించి ఇంకా నా హ్యాపీ మూమెంట్స్ని మీతో కూడా ఇలా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకేంటంటే ఈ ఇయర్ మా బాబుకి స్కూల్ పంపించాం కదా, సో స్కూల్కి వెళ్ళిన వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. చూడవ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. సో తను స్కూల్కి వెళ్ళిన తర్వాత తనకి ఇంకా బుక్స్ ఇచ్చారనమాట. చాలా బుక్స్ ఇచ్చారు. ఇంకా నాకు ఈ బుక్స్ అన్నీ చూసి ఒక్కటే ఒకటి అనిపించింది. ఇంకా మనం స్కూల్కి వెళ్ళే టైంలో ఏంటి, ఒక టూ అంటే ఒక బ్యాగ్ బ్యాగ్ కూడా సరిగ్గా ఉండేదేమో కాదు కదా. సో ఒక సంచి లేదా గోనె సంచిలో లేదా కవర్లో పట్టుకొని వెళ్ళేటోళ్ళం. అంటే ఒక పలకను, ఒక బల్పం, స్లేట్ పెన్సిల్ ఈ రెండు పట్టుకొని వెళ్తే మన ఫస్ట్ క్లాస్ కూడా అయిపోయేది. కానీ మా బాబు ఇప్పుడు ఫ అంటే ప్లే గ్రూపే, ఫస్ట్ క్లాస్ కూడా కాదు, యూకేజీ కాదు, ఎల్కేజీ కాదు, నర్సరీ కాదు, ప్లే గ్రూప్కి ఇన్ని బుక్స్ ఇచ్చారు. నేనే షాక్ అయ్యానమాట ఫస్ట్. సో ఇన్ని బుక్స్ ఉంటాయా అనేసి. అది కూడా ఇంకా మీతో షేర్ చేసుకుంటే ఇంకా నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఈ మూమెంట్ అనేది ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకోవచ్చు అన్నది, అంటే చూసుకోవచ్చు అనుకొని ఇలా వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట అనమాట మీతోని. సో మీకు ఎలా అనిపించిందో కూడా కొంచెం లెంతీగా ఉంటుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటివి అంటే నేను ఈ వీడియో చూస్తే మీ పిల్లలకి ఇలాంటి బుక్స్ ఇంకా యూజ్ అవుతాయి అనేసి నేను కొంచెం ఇంకా ఆలోచించి ఈ వీడియో మీకు షేర్ చేశాను అనమాట. ఇక్కడ మా బాబుకి వచ్చేసి ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ బుక్స్ ఉండేనేమో. సో మొత్తానికైతే అన్నిటికీ ట్రాన్స్పరెంట్ అట్టలు వేయమన్నారు, అంటే కవర్ పై పైన కవర్ వేయమన్నారు అనమాట. ఈ ట్రాన్స్పరెంట్ అట్టలు తీసుకొచ్చి వేసేస్తున్నాను అనమాట. సో చెప్పాను కదా ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ బుక్స్ ఉండి అన్నిటికీ ఇలా మొత్తం అట్టలు వేసేసామండి. నేను, మా వారు, ఇంకా మా శశి కలిపి. సో కలిసి ముగ్గురం కలిసి ఈ అట్టలు వేసేసాము. ఇంకా వేస్తూ ఉంటే అనిపించింది అనమాట, ఇంకెప్పుడైనా గుర్తుంటుంది కదా వీడియో తీసేద్దాం అన్నట్టు తీసేసాను. కాకపోతే ఇంకా మీతో షేర్ చేసుకోవాలంటే యూట్యూబ్లో పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని చాలాసార్లు ఆలోచించి పెట్టాను. సో ఇది మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటివి యూస్ఫుల్ కోసం కంపల్సరీగా సబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మా వాడికైతే మేము ఒక అట్ట తీసుకొచ్చాము, మొత్తము తీసుకొచ్చి ఇలా ట్రాన్స్పరెంట్వి తీసుకొచ్చి వేసామన్నమాట. ఫస్ట్ అయితే వాళ్ళ టీచర్స్ని అడిగాము, ఇంకా ఎలాంటివి వెయ్యాలి ఏంటి అనేది అడిగితే వాళ్ళు ఉండి ట్రాన్స్పరెంట్ అట్టలు వేయమన్నారు. సో ట్రాన్స్పరెంట్ అట్టలు తీసుకొచ్చి వేసేసాను. ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, లెంతీగా ఉంటుందనేసి స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఇక్కడ అట్టలు అన్నిటిని వేసేస్తున్నాము అనమాట.
అట్టలు వేసిన తర్వాత ఈ బుక్స్ ఏంటివి, దేనికి సంబంధించినవి అనేవి కూడా మీకు తెలియాలి కాబట్టి ఆ బుక్స్ గురించి కూడా చెప్తాను. మొత్తం ఫిఫ్టీన్ బుక్స్ ఉండేనండి, ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ బుక్స్ ఉండే. అందులో పేరెంట్స్ కూడా వాళ్ళకి ఒక బుక్ అంటే మాకు కూడా ఒక బుక్స్ ఇచ్చారని ఒక బుక్ ఇచ్చారనమాట. అంటే పిల్లల్ని ఎలా గైడ్ చేయాలి, ఎలా చూసుకోవాలి, ఎలా అంటే వాళ్ళతో ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి దాంట్లో ఉన్నాయన్నమాట. ఏ ఏజ్లో ఎలా ఉండాలి అనేది. సో చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించినాయి. చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయి ఇక్కడ, బుక్స్ బ్యాగ్ అన్ని వాళ్ళవే అనమాట. ఇంక ఇప్పుడైతే ఎలా అంటే స్కూల్ ఏ స్కూల్లో అయితే అంటే ఏ స్కూల్కి పంపించినా వాళ్ళకి సంబంధించిన అన్ని బయట కొనే అవసరం లేకుండా వాళ్ళ స్కూల్వే ఇస్తున్నారు కదా. ఇది వచ్చేసి మాకు ఏమేమి ఇచ్చారు ఏంటిది అనేది మొత్తం ఇది స్లిప్ అన్నమాట. ఇక్కడ ఏమేమి యూనిఫాము, బుక్స్, ఇంకా బ్యాగ్, ఐడి కార్డు ఇవన్నీ ఉన్నాయి. ఏంటివి అనేది అన్నీ దీంట్లో నేను చెప్తాను, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఇన్ని బుక్సా అని మీరు అనుకోవచ్చు, కాకపోతే ఇవన్నీ వాళ్ళకి సంబంధించినవే అండి. చాలా బాగున్నాయి బుక్స్ అయితే పిల్లలకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ బుక్స్ వచ్చేసి ఇంకా వాళ్ళకి సంబంధించినవే. ఇంకా చిన్నపిల్లలకంటే వాళ్ళకి చూపిస్తే తొందరగా గుర్తుపట్టేస్తారు కదా. ఈ బుక్ వచ్చేసి ఆర్గనైజర్ అనమాట. ఆర్గనైజర్ ఇంకా ప్రోగ్రెస్ కూడా ఇచ్చారు. ఇంకా ఆర్గనైజర్ బుక్ బుక్ తర్వాత ప్లేయింగ్ కార్డ్స్ అంటే దాంట్లోపల మనకి కార్డ్స్ అనేవి ఓపెన్ చేసి చూపేయలేను నేను ఇక్కడ, కాకపోతే మిగతా బుక్స్ అన్ని చూపిస్తాను. అంటే ఇంకా లోపల వన్ టూ త్రీలు ఇలా కార్డ్స్ రూపంలాగా ఉంటాయన్నమాట. అవి తీసి ఇంకా వాళ్ళతో చూపించి ఇలా డైలీ ఒక యాక్టివిటీస్ చేపియాలన్నమాట. సో చూసారా ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. లాస్ట్ అంటే సెకండ్ వన్ వచ్చేసి touch and explore one two త్రీలు అనేసి ఉన్నాయి. ఇంకా టచ్ అండ్ ఎక్స్ప్లోర్ ఏబిసిలు అని కూడా ఉన్నాయి. అంటే A for apple, B for ball, C for cat ఇలా అన్నీ వన్ వర్డ్కి ఏ ఫర్కి యాపిల్, బాల్, బ్యాట్ ఇలా అంటే యాపిల్, యాంట్ ఇలా మూడు మూడు వర్డ్స్ ఇచ్చారనమాట మనకి. వన్ టూ త్రీలో వచ్చేసి మీకు అన్నీ తెలుసు కదా. ఇంకా వన్ టూ త్రీలో వచ్చేసి వన్ బాల్, టూ ఏరోప్లేన్ ఇలా అన్నీ ఇచ్చారనమాట. ఎన్ని ఉంటే అన్ని ఇచ్చారు. ఇక్కడ వీళ్ళకి టెన్ వరకు అయితే ఇచ్చారనమాట. సో ఇలా ఇస్తే పిల్లలు చాలా తొందరగా గుర్తుపట్టేస్తారు, ఇంకా మైండ్ పవర్ అంటే గుర్తుంచుకుంటారు కదా. సో ఇలా చాలా బాగున్నాయి, నాకైతే బుక్ చాలా నచ్చి నచ్చింది అనమాట. ఇంకా ఫోర్త్ బుక్ వచ్చేసి ప్లే గ్రూప్ బుక్స్ అనమాట. ఇవన్నీ ఇవనేవి ఏబిసిలు ఇట్లా ఉంటాయి, వీటిని కలరింగ్ చేయాలన్నమాట ఇలా. సో చాలా బాగున్నాయి బుక్స్ అయితే. నేను నాకు ఎన్నిసార్లు చెప్పడానికి రీజన్ ఏంటంటే ఇలా చిన్న పిల్లలకి ఇలాంటి బుక్స్ ఉంటాయి అనేది నేను అసలు ఫస్ట్ టైం చూడడము. ఇంకా నాకైతే చాలా నచ్చినాయి అన్నమాట బుక్స్ అనేవి. ఇవి వచ్చేసి మెయిన్ బుక్స్ అండి. ఈ బుక్స్ కలిపి ఇందులో ఉంటాయన్నమాట. ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు నేను చెప్తాను, చూసేయండి. మొత్తం ఇవి వచ్చేసి నైన్ బుక్స్ అండి. ఫస్ట్ బుక్ బుక్ వచ్చేసి బుక్ నెంబర్ వన్ వచ్చేసి ఆల్ అబౌట్ మీ, అంటే మన గురించి ఉంటుంది మొత్తము. ఇక్కడ ఫస్ట్లో వచ్చేసి డ్రాయింగ్ వేపిస్తారనమాట వాళ్ళతోని, ఎలా అంటే వాళ్ళు ఎలా వేస్తున్నారు ఏంటిది అనేది మొత్తం చూపిస్తారు. ఇంకా కేకు ఇలా ప్లాంట్స్ బాల్ ఇలా ఉన్నాయి. సెకండ్ బుక్ వచ్చేసి my senses అనేసి అనేసి ఉంది. సెకండ్ బుక్ వచ్చేసి మన సెన్సెస్ ఉంటాయి కదా, సో దాని గురించి ఉంటుంది. వన్ బుక్ కాబట్టి వన్ అనేసి వర్డ్ ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి మన సెన్స్ వచ్చేసి ఏంటంటే బటర్ఫ్లై ఇచ్చారు. సెకండ్ బుక్ కాబట్టి సెకండ్ అని నెంబర్ రాశారు. ఫ్లవర్, ఇంకా మనకి మన సెన్స్ దేంట్లో అంటే మనం దేన్ని బట్టి గుర్తిస్తామో ఆ బుక్స్ ఇచ్చారనమాట. అంటే అది ఆ బుక్ దాంట్లో ఉన్నాయి, దాని దాని మ్యాటర్ మొత్తము అలా ఉన్నాయన్నమాట. మన సెన్సెస్ దేని ద్వారా తెలుస్తుంది ఏంటిది అనేది మొత్తం ఆ బుక్లో ఉన్నాయి. థర్డ్ బుక్ వచ్చేసి my surroundings అని ఇచ్చారు. థర్డ్ కాబట్టి త్రీ బుక్ అనేసి ఇచ్చారు. త్రీ బుక్ అనేసి హార్ట్స్ ఇలా మొత్తం ఏ టు జెడ్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి బుక్స్. ఇలా పిల్లలకి చూపించి ఏమైనా వర్క్స్ చేపిస్తే చాలా బాగుంటాయి కదా. ఇంకా ఫోర్త్ బుక్ వచ్చేసి ఇక్కడ ఫ్రూటీ ఫన్ అనేసి ఉందండి. ఫ్రూటీ ఫన్ అంటే ఫ్రూట్స్ గురించి ఉంటుంది. ఏ అంటే మొత్తము ఫ్రూట్స్ గురించి, ఇంకా ఫ్రూట్స్ ఏమేం ఫ్రూట్స్ ఉంటాయి, వాటిని ఎలా ఏంటి అనేది మొత్తం ఉంటుందన్నమాట. ఫ్రూటీ ఫన్ అనేసి ఒక గేము. ఇంకా ఇలా మొత్తం ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. నాకైతే చాలా నచ్చాయి అన్నమాట. దీని గురించి నేను యాక్చువల్లీ ఇక్కడ ఏం డిస్కషన్ జరుగుతుందంటే, మీకు కావాలంటే పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తానంటే మా వారుండి ఇంకా కాపీరైట్ అవుతుంది, ఇంకా స్కూల్ వాళ్ళు నిన్ను తిట్టినా తిడతారు అనేసి అంటే వీడియో డిలీట్ చేయాల్సి వస్తుందని మా వారు అంటున్నారనమాట. సో ఫిఫ్త్ బుక్ వచ్చేసి మనకి వెజీస్ ల్యాండ్ అనమాట, వెజిటేబుల్స్ గురించి ఉంటుంది. ఫైవ్ కాబట్టి బుక్ నెంబర్ ఫైవ్ కాబట్టి బుక్ నెంబర్ ఇక్కడ ఫైవ్ అని ఇచ్చారు. ఓపెన్ చేసి చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. వెజిటేబుల్స్ వీటికి అన్నిటికీ కలరింగ్ కూడా వేయాల్సి ఉంటుంది వాళ్ళకి. ఇంకా అంటే కలరింగ్ వేసే కొద్దీ పిల్లలకి కొంచెం అంటే యాక్టివ్గా అవుతారు కాబట్టి. సో ఇలా ఉన్నాయన్నమాట. చాలా నచ్చినాయి నాకు బుక్స్. ఎన్నిసార్లు అంటున్నా అనేసి అనుకోకండి, ఇలాంటి బుక్స్ ఉంటే చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా గుర్తుపట్టేసుకుంటారు. ఇంకా ఈజీగా గుర్తు ఇంకా చాలా ఈజీగా మనకి గుర్తుండిపోతాయి అన్నమాట.
కంప్లీట్ అబౌట్ యానిమల్ గురించి.
సిక్స్త్ బుక్ వచ్చేసి యానిమల్ సఫారీ అండి. కంప్లీట్ అబౌట్ మొత్తం యానిమల్స్ గురించి ఉంటుంది. ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట. అసలు చూడండి ఎంత బాగున్నాయి. సెవెంత్ బుక్ వచ్చేసి వీల్స్ అండ్ బై బియాండ్ అని ఉంది. సెవెంత్ బుక్ వచ్చేసి చూసారా ఇక్కడ wheels and beyond. Eighth book, ఇప్పుడు నేను ఎయిత్ బుక్ వచ్చేసి హెల్పర్ అరౌండ్ అని అనేసి అరౌండ్ అస్ అనేసి ఇచ్చారనమాట ఎయిత్ బుక్ వచ్చేసి. నైన్త్ బుక్ ఏంటిదంటే ఈ వీటిలో ఉన్నది మొత్తం కలిపి దాంట్లో ఉంటుంది. అంటే ఈ ఎయిట్ బుక్స్లో ఏమేమి ఉన్నాయో వాటి మొత్తము ఈ నైన్త్ బుక్లో ఉంటుందన్నమాట. టోటల్ వచ్చేసి sixty two or sixty three lessons ఉన్నాయండి వీటిని మొత్తము. నైన్త్ బుక్ వచ్చేసి ఏంటిదంటే my activity book అండి. చాలా బాగున్నాయి అసలు బుక్స్ అనేవి, ఇంత బాగుంటాయని నాకు ఇప్పటి వరకు తెలియదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చెప్పాను కదా, ఈ బుక్లో వచ్చేసి మనకి సిక్స్టీ టూ నుంచి sixty sixty two or sixty five lessons ఉన్నాయన్నమాట మొత్తము. సో చాలా బాగున్నాయి. ఇంకా కంపల్సరీగా నేను నిజంగా చెప్తున్నాను, ఇంత బాగున్నాయంటే ఈ బుక్స్ని కంపల్సరీ దాచిపెట్టుకో అంటే దాచిపెట్టుకోవాలి అనుకున్నాను. ఇంకా వీటిలోనే ఇంకా క్యాప్ ఇచ్చారు, three uniforms, only T shirts మాత్రమే ఇచ్చారండి. త్రీ టీ షర్ట్స్ ఇచ్చారు, అంటే మండే, ట్యూస్డే, వెనస్డే అలానే ఇంకా డైలీ వేసుకోవాలన్నమాట. ఐడి కార్డు ఇంకా పేరెంట్స్ కూడా ఇచ్చారనమాట ఇది. సో చాలా బాగుంది ఈ సిస్టమ్ అయితే, ఎందుకో చాలా నచ్చింది నాకు. అంటే వేరే స్కూల్లో కూడా ఉండుండొచ్చు, మా వాడి స్కూల్ మీకు అర్థమైపోయే ఉండొచ్చు. ఏంటిది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు బ్యాగ్ మీద వాళ్ళ స్కూల్ నేమ్ కనిపిస్తూనే ఉంది కదా, సో ఎవరికైనా అంటే మీకు తెలిస్తే కామెంట్ చేసేసేయండి. సో కంపల్సరీగా ఇంకా మీకు ఈ బుక్స్ గురించి ఎలా అనిపించింది ఏంటిది అనేది కూడా కంపల్సరీగా కామెంట్ చేయండి. ఫ్యూచర్లో ఇంకేమైనా అంటే వాడి గురించి ఏమైనా తెలుసుకోవాలి అనేది కూడా కామెంట్ చేయండి.
ఇన్ని బుక్స్ ఒక పలక ఒక బల్పం పట్టుకొని పోయేటోళ్ళం.
ఇంకా నేను ఏమైనా వాడికి తెలిసినవి ఇంకా ఇంకేమైనా అల్వా అంటే వారు చేపించేవి ఏమైనా ఉంటే వాటికి కూడా వీడియో వీడియోస్ తీసి పెడతానన్నమాట కంపల్సరీ.
ఈ పిల్లలకి ఇప్పటికప్పుడు ఇన్ని బుక్స్ మోస్తుంటే వామ్మో ఏం చేస్తారు?
అంటే క్లాసెస్లో ఎలా చెప్తున్నారు ఏంటిది అనేది కూడా మీకు తెలియాలి కాబట్టి. ఇంకా చిన్నప్పుడు ఇన్ని బుక్స్ మోసే కదా పిల్లలకి నడుము నొప్పులు ఇవి వచ్చేవి.
ఏమో, ఇవన్నీ నేను వాష్ చేస్తాను కదా.
కాకపోతే ఇవేంటిదంటే మాకు ఇప్పుడు ఒకేసారి ఇస్తారనమాట, అట్టలు వేసి ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా అక్కడే ఉంచేసుకుంటారు, డైలీ మోసుకెళ్ళి మోసుకురావడం అవసరం లేకుండా అనమాట.
ఓకే, బాయ్ రా ఫ్రెండ్స్, బాయ్ రా మామ. ఇది వచ్చేసి
ఇంకా ఇవన్నీ వాష్ చేసేసి మా వాడికైతే ఇంక మండే నుంచి స్టార్ట్ చేయాలి. సో నా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కంపల్సరీగా కామెంట్ చేయండి. మీకు చూడండి క్యాప్ అయితే నాకు చాలా బాగుంది, అంటే నచ్చింది అనమాట. మా వాడు అస్సలు వదలట్లేదు దాన్ని. మనకి ఇలా ఉండేనా అండి, ఒక పలక పలకం పట్టుకొని పోవడమే ఓ బాగా ఏడ్చేటోళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్తున్నారు, అసలు ఎంత యాక్టివ్గా ఉంటున్నారు కదా ఈ జనరేషన్ పిల్లలు, చాలా బాగుంది. ఇంకా వచ్చే జనరేషన్లో ఎలా ఉంటారో అనేది కూడా నాకు భయం వేస్తుంది అనమాట. అసలు నాకు హ్యాపీగా అనిపించింది. మావాడి స్కూల్ బ్యాగ్ ఎలా అనిపించింది, స్కూల్ అంటే ఫస్ట్లో కొన్న బ్యాగ్ అనమాట, ఆ పిక్చర్ కూడా పెట్టాను. ఇంకా స్కూల్కి వెళ్తున్నాడంటే నాకు చాలా హ్యాపీగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా వాడి ఇంకా ఏమైనా యాక్టివిటీస్ తెలిసినవి కూడా మీకు నేను షేర్ చేస్తాను.
Spicy, right? So how we are knowing it? With our Tongue. Very good. We know sweet, salty, sour and spicy taste from our tongue. Okay, tongue. So what is this? All of you tell me, what is this? Tongue. Say loudly, what is this? Tongue. Show all of you, show your tongue. Me once, show your tongue, all of you. Very good.
మరి మా వాడి వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటిదనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.